చూడాలి, మాకు కూడా 40% పైగా ఓట్లు వచ్చినాయని.
నాకు 40% ఓట్లు వచ్చినాయి అంటున్నాడు.
అవునమ్మా, రూల్ బుక్ ఏమంటుందండి? ఇప్పుడు ఇదే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ ఇస్తే prevention of money laundering act తీసేస్తాడు. ఇదే ఛాన్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే సిబిఐని రద్దు చేస్తాడు, సిఐడిని మూసేస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన దందాకు అడ్డొస్తున్నారు కదా వీళ్ళు. రూల్ బుక్ ఏం చెప్తుంది? 10% ఉండాలి. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నానండి, నేను ఎమ్మెల్యేగా గెలవపోతే నేను హౌస్కి రావాలనుకుంటే ఎట్లా అండి? ఇప్పుడు ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓటమియే, ఒక ఓటుతో గెలిచినా గెలుస్తామే. ప్రజలు నిర్ణయిస్తారు. That is the beauty of democracy. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారు ఓడిపోయారు, నేను అసెంబ్లీకి రావాలని అంటే నాకు ఇంత పర్సంటేజ్ ఓటింగ్ వచ్చింది, 40% ఓట్లు నాకు వచ్చింది, నేను హౌస్లోకి వస్తాను, అసెంబ్లీలోకి వచ్చి కూర్చుంటానంటే ఎట్లా అవుతుందండి ఇది? ఒక సిస్టమ్ ఉంది డెమోక్రసీలో, ఆ సిస్టమ్ మనం అందరం పాటించాలి కదా.
సార్, రాష్ట్రానికి ఆదాయం రావట్లేదు, అమరావతి పేరు మీద అప్పులు చేస్తున్నారు మీరు అని చెప్పి.
రాష్ట్రానికి ఆదాయం రావట్లేదని ఆయనకి ఎవరు చెప్పారండి? ఏ కలలు కంటున్నాడు ఆయన? ఏ ఆత్మ చెప్పిందమ్మా ఆయన? ఎందుకంటే ఆయనకు ఆత్మలతో మాడతాం బాగా ఇష్టం స్వామి. రాత్రి ఒక ఆత్మతో మాడతాడు, పొద్దున ఒక నిర్ణయం తీసుకుంటాడు. రాష్ట్రం వాళ్ళు చేసిన విధ్వంసం వల్ల ఆదాయం పడిపోయింది. దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారులు మేము పెట్టాం. ఈరోజు ఆదాయం పెరుగుతుంది. 1 by 1 set చేసుకుంటా మేము వస్తున్నాం. అమరావతి వన్స్ అగైన్ నేను చెప్తున్నా, it is a self financing project. కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు అమరావతికి నిధులు కేటాయించింది. ఆ నిధులు మేము ఖర్చు పెడుతున్నాం. దానిపైన ఉన్న ఇంట్రెస్ట్ కానీ టర్మ్ పేమెంట్ కానీ అది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. పోలవరం ప్రాజెక్ట్కి నిధులు ఈరోజు మంజూరైనాయి. అంతెందుకండి, ఎన్నికల ముందల విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవుతుంది అవుతుంది అవుతుందని చెప్పిన వాళ్ళు వైకాపా నాయకులు. ఈరోజు కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా పోరాడి విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగకుండా చేసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. 13,000 కోట్ల రూపాయలండి. కేంద్ర ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 2,800 కోట్ల రూపాయలు, రెండు జోడించుకుని విశాఖ ఉక్కుని మేము కాపాడుకున్నాం. అది దాని గురించి మాట్లాడమనండి.
సార్, ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు ఎప్పుడు టెండర్ పిలిచే అవకాశం ఉంది?
అది మంత్రి నారాయణ గారు సమాధానం చెప్తారు, నాకు అంత ఐడియా లేదమ్మా.
సార్, మూడు రాజధానుల గురించి
సార్, గవర్నర్తో కూడా అబద్ధాలు.
ఇటీవల వైసీపీ నేతలు వ్యాఖ్యలు ఎలా చూస్తారు సార్? అప్పుడు ఆ స్టాండ్ ప్రకారం అలా మాట్లాడాల్సి వచ్చింది, ఇప్పుడు ఆలోచిస్తాం అంటున్నారు.
అంటే ముందర జగన్మోహన్ రెడ్డి గారికి సబ్జెక్ట్ మీద క్లారిటీ ఉంటే బాగుంటుంది కదా. మీడియా మిత్రులు వెళ్ళినప్పుడు అడగాల్సింది ఆయన స్టాండ్ ఏంటో అమరావతి పైన. అంటే ఒక రాజధాని కట్టుబడి ఉన్నాడా లేదంటే మూడు ముక్కలు ఆటలాడుతున్నారా అనేది ఆయన సూటిగా ప్రశ్నించాడు.
బొత్స సత్యనారాయణ గారు ఆలోచించి నిర్ణయం తీసుకుని మళ్ళీ మీడియా ముందుకు వస్తాం.
పాపం ఆయన చేతుల్లో ఏముందబ్బా, ఆయన చేతుల్లో ఏమైనా ఉందా? అక్కడ సజ్జల స్క్రిప్ట్ పంపిస్తే ఈయన చదువుతాడు కౌన్సిల్లో కూర్చుని, అంతే కదా జరిగేది.
సార్, ఏపీఎంసీ మెడికల్ స్టూడెంట్స్ కొంచెం ఇబ్బంది పడుతున్నారు సార్. దాని మీద మీరు మిమ్మల్ని కూడా కొంత కలిసినట్టు సమాచారం ఉంది. ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం ఏపీఎంసీలో గైడ్లైన్స్ చేయకుండా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారు సార్.
No, we are following NMC rules.
ఒకటి Covid
We are strictly following NMC rules. And పక్క రాష్ట్రాల్లో ఏదైతే ఫాలో అయ్యారో అదే ఫాలో అవుతారు.
అంటే Covid సెక్షన్లో సార్ కాంపెన్సేషన్ సర్టిఫికేట్ ఇచ్చారు సార్.
We are not going to break rules. NMC rules లేదు. నో, ఎన్ఎంసీలో లేదు. అది మీరు తీసుకురండి. నాకున్న అవగాహన మేరకు స్ట్రిక్ట్గా, ఎందుకంటే నేను కొంచెం సబ్జెక్ట్ చదివాను, నాకు లేదు, నాకున్న ఇన్ఫర్మేషన్ రాంగ్ అవుతే మీరు నన్ను అది డీటెయిల్స్ ఇవ్వండి. బట్ నాకున్న సమాచారం మేరకు I have check, we are following NMC guidelines.
అంటే పక్క రాష్ట్రాల్లో ఇచ్చారు సార్ కాంపెన్సేషన్ సర్టిఫికేట్.
లేదమ్మా, రాలేదు. అది ఇష్యూ అయింది, కోర్టుకి వెళ్ళింది, అది ఆ డీటెయిల్స్ ఉంది, నాకు ఐడియా ఉందమ్మా.
ఎప్పటికే ఇది సార్
మీరు అది కోర్టుని అడగాలి సార్.
సార్, గవర్నర్ ప్రసంగంలో కూడా
సార్ 8 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నారు స్టూడెంట్స్.
అమ్మా I understand అమ్మా, ఇది కొత్త ఇష్యూ కాదు, ఇది నడుస్తుంది, నలుగుతున్న ఇష్యూ.
8 నెలల నుంచి students.
బట్ ఎన్ఎంసీ గైడ్ lines నేను ఫాలో అవ్వాలి. I'm duty bound by certain guidelines.
లేదు సార్, ఎన్ఎంసీ వచ్చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాం, పక్క రాష్ట్రాలకు వెళ్ళి చదువుకోండి, మీరు 1 year house surgeon చేసేసి మీకు అక్కడే ఉండి అంటారు.
అది నేను
మన ప్రభుత్వం ఏమో ఇక్కడికి ప్రజలను కానీ కంపెనీలు కానీ ఆహ్వానిస్తుంది కొంతమంది అందరినీ. ఇలాంటప్పుడు పక్క రాష్ట్రాలకి మెడికల్ స్టూడెంట్లు వెళ్తే మనకి ఇబ్బంది కదా sir.
sir, let me follow the rules, the guidelines laid down. Court కూడా క్లారిటీ ఇచ్చిందా, then I can take up అమ్మా. అంతేగాని చట్టాన్ని ఉల్లంఘించే అలవాటు నాకు లేదు. Want be very clear
sir, గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించారు చట్టసభలో అనేది జగన్ చేస్తున్నారు.
అమ్మా. మీరు గమనిస్తే వాస్తవాలే గవర్నర్ గారు పలికారు, చాలా క్లారిటీగా ఉంది. స్పీచ్ పైన కూడా కౌన్సిల్లో వాళ్ళు దుష్ప్రచారం చేయాలని ప్రయత్నించినప్పుడు నేను చాలా స్పష్టంగా చదివి చెప్పాను. దాని తర్వాత నన్ను సోషల్ మీడియాలో కూడా పెట్టి ఉద్యోగాలు ఇవ్వలేదు అని ట్రోల్ కూడా చేశారు. But I stand by my word. అవాస్తవాలు చెప్తే మాకు అలవాటు లేదు. ఏముంది దాంట్లో చాలా స్పష్టంగా ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి, దీని ద్వారా ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి అని చాలా స్పష్టంగా పేర్కొన్నా, దాన్ని మేము కట్టుబడినాం.
టోటల్గా ఆయన ప్రెస్ మీట్ సారాంశం మొత్తం సార్, గత ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు. ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని తీసుకొస్తూ సూపర్ 6లో కాకుండా 143 హామీలు ఉన్నాయి, ఆ ప్రస్తావన బడ్జెట్లో లేవు అనేది ప్రధానం.
సార్ ఒక మాట్లాడుతున్నా, సిపిఎస్ ఆయన ఎందుకు రద్దు చేయలేదండి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తా అన్నారు. సొంత బినామీలు పెట్టుకుని అడ్డగోలుగా మద్యం పైన డబ్బులు సంపాదించాడు, అవునా కదా? ఓకే, సూటిగా ప్రశ్నిస్తున్నా, సొంత బిడ్డల పైన ప్రమాణం చేయమనండి ఆయన అవినీతి చేయలేదని మద్యంలో. సొంత